విజయవాడ దొంగ దుర్గుడిలో దొంగలు హల్చల్ చేశారు. రోజుకి దుర్గుడికి సంబంధించిన వ్యవహారం, భక్తులకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, భక్తులకి సంబంధించిన సామాన్లకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, లేకపోతే పార్కింగ్ వ్యవహారం కావచ్చు, అటు ఒకవైపు దొంగలు కావచ్చు, మరొక వైపు ఎవరైతే సంబంధిత సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు భారీ స్థాయిలో తమ హస్తవాటం చూపిస్తూ ఉన్నారు. అలాగే భక్తుల జేబులకు చిల్లులు పెడతా ఉన్న చిల్లులు పడతా ఉన్న ఘటన ఏదైతే ఉందో రోజుకు ఒక రోజుకు ఒక కొత్త ఘటన, రోజుకు ఒక సంఘటన అయితే వెలుగు చూస్తూ ఉంది. ప్రస్తుతం అయితే విజయవాడ దుర్గుడిలోని క్లోక్ రూమ్ ఏదైతే సామాన్లు భద్రపరిచే గది ఏదైతే ఉంటుందో ఆ గదిలో దుర్గుడికి వచ్చిన ఓ భక్తుడు వంశీకృష్ణ అనే వ్యక్తి తమకు సంబంధించిన విలువైన సామాన్లు ఉన్న ఒక బ్యాగ్ని క్లోక్ రూమ్లో పెట్టాడు. క్లోక్ రూమ్లో పెట్టి అక్కడ అతడు వెళ్ళి దర్శనం చేసుకుని దర్శనం చేసుకుని వచ్చి వచ్చిన పెదప ఆ టోకెన్ తీసుకెళ్ళి క్లోక్ రూమ్లో ఇస్తే అతడికి సంబంధించిన బ్యాగ్ ఒక దుండగుడు నకిలీ టోకెన్తో ఆ బ్యాగ్ని తస్కరించుకొని ఆ నకిలీ నకిలీ టోకెన్తో ఆ బ్యాగ్ని తస్కరించుకొని యథేచ్ఛగా హాయిగా దర్జాగా వెళ్ళిపోయిన ఉదంతం ఏదైతే ఉందో ఈ దుర్గుల్లో చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన ఈ ఘటనను చూసి ఆ భక్తుడు కావచ్చు, ఆ భక్తుడితో పాటు వచ్చిన ఇతర భక్తులు కావచ్చు, ఒక్కసారిగా ఉలిక్కిపడి అవాక్కైన సంఘటన అయితే చోటు చేసుకుంది. దుర్గుడికి వచ్చే భక్తులకైతే ప్రస్తుతం ఏదైతే ఉందో వాళ్ళకి ఏదైతే సామాన్లు భద్రపరిచేందుకు సంబంధిత కాంట్రాక్టర్స్ కానివ్వండి, సంబంధిత సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన భద్రతా వైఫల్యం కారణంగా వాళ్ళు ఎవరైతే అక్కడ పనిచేస్తున్న నిర్వాహకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ వైఫల్యం కారణంగానే భక్తులకు భక్తులు ఏదైతే దుర్గుడికి వచ్చే భక్తులకు సంబంధించిన విలువైన సామాన్లు దుండగులు దర్జాగా వాటిని తస్కరించుకొని వాటిని దొంగతనం చేసుకొని తీసుకొని వెళ్ళిపోతా ఉన్న ఆ సంఘటన అయితే రోజుకు ఒక ఘటన అయితే చోటు చేసుకుంటా ఉన్న పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇకనైనా సరే దుర్గుడికి సంబంధించిన ఆ సిబ్బంది కావచ్చు, దుర్గుడికి సంబంధించిన అధికారులు కావచ్చు, దీనిపై ఈ రోజుకు ఒక ఘటన ఏదైతే జరుగుతూ ఉందో దీనిపై దృష్టి సారించి భవిష్యత్తులో ఎటువంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు తీసుకొని ఆ ఏది క్లోక్ రూమ్కి సంబంధించిన నిర్వాహకులు ఎవరైతే ఉంటారో వాళ్ళపై ఆ సంబంధిత నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏదైతే భక్తులైతే కోరుకుంటున్నారు.